అండి, నేను రజాక్. నేను అత్యంత అభిమానించే హీరో అల్లు అర్జున్ గారి తర్వాత మంచుబాబు గారు. సో ఆ మంచుబాబు గారు వచ్చి సినిమా నుంచి వచ్చినటువంటి ఒక టీజర్ని అయితే చూడడం జరిగింది, kannappa teaser చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, ఈ టీజర్ని ఏమన్నా కైన్ మాస్టర్లో ఎడిట్ చేశారా అనిపించింది అనమాట. ఫస్ట్ కైన్ మాస్టర్లో ఎడిట్ చేసినారా అనిపించింది. ఆ తర్వాత ఈ డబ్బింగ్ ఏదైతే ఉందో అది ఏమన్నా మొబైల్లో చెప్పినారా అనిపించింది. ఎందుకంటే ఈ రోజున 5 కోట్లు పెట్టో 3 కోట్లు పెట్టో తీసే సినిమాలు, బలగం లాంటి సినిమాలు కూడా అత్యద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్తో విజువల్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ అత్యద్భుతమైన ఎడిటింగ్ చేస్తూ వస్తున్నటువంటి ట్రైలర్స్ చూస్తుంటే ఈ ట్రైలర్కి, ఈ టీజర్కి, ఆ ట్రైలర్కి చిన్న చిన్న సినిమాలకి ఇదేమో 2000 కోట్లు కలెక్ట్ చేసిద్దనేమో స్టేట్మెంట్లు, నాకేం అర్థం కాల. చివర్లో శివయ్య అంటాడనమాట. నా మైండ్ పోయింది అక్కడికి. ఏదో బుడ్డోడు జగన్మోహన్ రెడ్డి గారి సభలో జగన్ మావయ్య అంటాడనమాట, అలా అరిచినట్టుంది. నాకు ఇంకా గుర్తు, మా విలేజ్లో ఎవ్రీడే మార్నింగ్ సుప్రభాతం వినిపిస్తారనమాట. ఎవ్రీడే మార్నింగ్ శివాలయంలో సుప్రభాతం పెడతారు, ఎంత వినసొంపుకుంటుందో. అదేవిధంగా హనుమాన్ చాలీసా అని ఉంటుంది కదా, ఆ వీడియోని యూట్యూబ్లో చూసినప్పుడు ఒక రకమైన భక్త అది కనిపించింది మనకి. ఆ పాడిన వాళ్ళ మనసుల్లోనూ ఉంటుంది, అదేవిధంగా చూసే మనకు కూడా అనిపించింది అనమాట. ఇక ఆ తర్వాత నేను ఇక్కడ దాకా కూడా వద్దు, మన ఊళ్ళల్లో ఈ ముఖ్యంగా వింటర్ వచ్చిందంటే కనుక అయ్యప్ప స్వామి మాలలు వేసుకుంటారు. అయ్యప్ప స్వామి మాలలు వేసుకునేటటువంటి వ్యక్తులు భజనలు పెట్టించుకుంటారు ఇంట్లో. వాళ్ళు భజనలు పెట్టించుకున్నప్పుడు వాళ్ళే పాడతారు, వాళ్ళు మైకులు పెడుతూ ఉంటారు, అవి వినపడతా ఉంటే అవి కూడా వినడానికి వినసొంపుగా ఉంటాయి. ఇది ఎక్కడ లార్డ్ శివ, శివుడు ఈ విశ్వానికి ఒక గురువు అంటే ఆయన గురించి ఆయన అలా పిలవడం ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ట్రోల్ చేస్తున్నారు బాసు. ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లా. ఈ టీజర్ నేను అసలు ఎందుకు చూసినాను చెప్పనా మీకు? నాకు చూడాలని ఇంటెన్షన్ కూడా లేదు. ఎందుకు చూసినంటే ప్రభాస్ గారి కోసం చూసా. ప్రభాస్ గారు ఏదో ఒక మూల కొంచెమైనా కనిపిస్తారేమని చెప్పి వచ్చా. ఎలాంటి డైలాగ్ అన్నా, లేదంటే ఆ గెటప్ అన్నా, లేదంటే ఏదైనా ఒక పవర్ను చూపిస్తారేమని చెప్పి వచ్చాను అనమాట. తీరా చూస్తే అక్కడేమో అన్నగారు తప్ప ఎవరు లేరు. వింతైన విషయం ఏంటంటే ఆ టీజర్లో ఇటీవల మన బాహుబలి ప్రభాస్ నుంచి ఆదిపురుష్ అనే సినిమా వచ్చింది. అందులో రావణుడు క్యారెక్టర్ సైఫ్ అలీ ఖాన్ చేసినాడు అనమాట. మాట్లాడితే ఇలా వచ్చేస్తాడు అనమాట కెమెరా ముందుకి, ఆ మాదిరి వచ్చినాడు. అంటవని కాదు కానివ్వండి అన్న, కమర్షియల్ సినిమాలు చేయొచ్చు కదా, ఈ దేవుడి సినిమాలు మనకెందుకు? ఏమో టీజర్ అయితే నాకైతే ఏమాత్రం కూడా ఏంది ఎలా ఉందంటే, నార్త్ సైడ్ నుంచి టీవీ సీరియల్స్ కొన్ని వస్తాయి అన్నమాట. టీవీ సీరియల్స్, ఆ టీవీ సీరియల్స్ ఎలా ఉంటాయి అంటే ఆ టీజర్లు కూడా అలాగే ప్రోమోలు అలాగే ఉంటాయి అన్నమాట. ఇంచుమించు మీరు రిలీజ్ చేసిన దాని మాదిరే ఉంటాయి, బుస్ కిస్ బుస్ కిస్ అన్నట్టు. నాకు అర్థం కాక అడుగుతా, భక్త కన్నప్ప గారు ఎక్కడ జన్మించినారు? భారతదేశంలోనే కదా. ఆయన ఎక్కడ పెరిగినారు? భారత నేల మీదే కదా. ఆయన నాకు తెలిసి ఇక్కడ నుంచి స్వర్గస్థులు ఎక్కడైనా ఉంటారు? ఈ భూమి మీద, మన భారతదేశంలోనే కదా. మరి ఆ విజువల్స్ ఏంటంటే ఎక్కడో సింగపూర్లోనో, అమెరికాలోనో, ఎక్కడో యుఎస్లోనో, యూకేలోనో, ఆస్ట్రేలియాలోనో, ఎక్కడ ఏయో దేశాలు. మన దేశంలో అడవులు, మనకు నల్లమల ఫారెస్ట్లు లేవా? నల్లమల ఫారెస్ట్ లేదా తీయాలంటే? నాకేం అర్థం కాల. భక్త కన్నప్ప గారి గురించి చెప్పడానికి అంత విజువల్ ఆ దేశాన్ని అనేది నాకేం అర్థం కాలే, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు. ఆ ఎడిటింగ్ చూసిన తర్వాత, ఆ డబ్బింగ్ అయిన తర్వాత నిజంగా వీళ్ళు మనసు పెట్టే చేసినారా? ఒక మార్తాండికే వెంకటేష్ గారు ఉన్నారు, నవీన్ నూలి గారు ఉన్నారు, తీసుకోవచ్చుగా కొంచెం డబ్బు ఖర్చు పెట్టి. 2000 కోట్లు కొట్టాలంటే మినిమం పెట్టాలిగా. ఎన్ని వేల కోట్లతో అవుతుంది? నాకు తెలిసి 5000 కోట్లతో అయితే మేకింగ్ చేసి ఉంటారు నాకు తెలిసి ఈ సినిమాని. 2000 కలెక్షన్స్ వస్తాయి. టీజర్ చూసిన తర్వాత నాకు అనిపించింది అంత ఇదే అనమాట. ఒక దేవుడు దైవభక్తితో తీస్తున్నప్పుడు ఆ ఇంపాక్ట్ అనేది మనకు కనిపించాలి దాంట్లో. ఇది ట్రోలర్స్కి ట్రోల్గా మారకూడదు. ఒక అత్యద్భుతమైన సినిమా మేకింగ్ చేస్తున్నప్పుడు 1కి 100 సార్లు చూసుకొని బయటికి దాన్ని రిలీజ్ చేయాలా. ఎస్, ప్రభాస్ ఆదిపురుష్ చూడండి, సరే ఫ్లాప్ అయితే ఫ్లాప్ అయింది, సరే సర్టెన్ గెటప్స్ అయితే వర్కౌట్ కాలేదు ఆయనకు కూడా, వర్కౌట్ కాలా. కానీ మన హనుమాన్ అనే ఒక సినిమా వచ్చింది చూడండి, ఎంత భక్త పార్వశంతో ఉంటుందో, ఎంత అద్భుతంగా చేసినాడు చూడండి ఆ అబ్బాయి. ఇంద్రా సినిమాలో తొడగొడతాడు కదా సజ్జా, సో ఇప్పుడు ఆయన పేరు గుర్తు రావట్లేదు నాకు. అది పరిస్థితి లేదు. మన నితిన్కి సంబంధించి శ్రీ ఆంజనేయం సినిమా చూడండి, అర్జున్కి సంబంధించిన డివోషనల్ మూవీస్ చూడండి.
నాగార్జునకి సంబంధించి డమరుకం సినిమా చూడండి, నాగార్జునకి సంబంధించి శ్రీరామదాసు సినిమా చూడండి, భక్తి పారవశం బయటకు వస్తుంది. అది ఏ రిలీజియన్ అయినా అయి ఉండొచ్చు కాక, అది ఏ రిలీజియన్ అయినా, అది హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, జైన్, బౌద్ధ్, ఏ రిలీజియన్ అయినా ఆ మూవీకి వెళ్తే కనుక ఓహో భక్తి పారసత్వం బయటకు వస్తుంది. ఏది భక్తి పారవశం ఎక్కడక్కడ? ఏదో 100 మంది వస్తున్నారు షేర్ ఖాన్, ఏంటది? భక్త కన్నప్పకి దీనికి కాన్సెప్ట్కి ఎక్కడ రిలేట్ అవుతుంది? భక్త కన్నప్ప అంటే అలాగే ఆయన పేరే అది కదా. ఆయన పేరు ఎలా వచ్చింది? మన లార్డ్ శివ, శివునికి అత్యంత భక్తుడు కాబట్టే భక్త కన్నప్ప అని పేరు వచ్చినట్టుంది కదా. అసలు నాకు ఆ దాంట్లో చూసినప్పుడు భక్తిభావం కానీ భక్తి రసం కానీ ఎక్కడ కూడా కనిపించట్లేదయ్యే. అయ్యో కమర్షియల్ సినిమా మాదిరి కుమ్ముతాం వేస్తాం ఏమోనండి. ఈ టీజర్ చూసిన తర్వాత నాకైతే ఏం ఎక్కలా, ఏం అర్థం కాలా. మరి మీకు ఎక్కితే రాత్రి నుంచి రాత్రే రియాక్ట్ అవ్వాల్సి ఉంది. ఎందుకు రియాక్ట్ కాలేదంటే నా ఒక్కడికే ఎక్కట్లేదా, మీ అందరికి కూడా ఎక్కట్లేదు తెలుసుకుందామని చెప్పేసి ఆగా అనమాట. కింద కామెంట్లు చూస్తే అలాగే ఏడిసినాయండి. అవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు రియాక్ట్ అవుతున్నా నేను. లేకపోతే నాకే నిన్న ఆ టీజర్ చూసిన తర్వాత ఒక అరగంట సేపు నవ్వుకొని నిజంగా నేనే ఎలా ఉన్నానా, లేదంటే సమాజంలో అందరూ అలాగే ఉన్నారా, సినిమా ప్రేక్షకులు అంతా అలాగే ఉన్నారని చెప్పేసి రాత్రి అంతా అనుకున్నా. రాత్రి రియాక్ట్ అవ్వాలి కానీ ఏంటంటే మనం ఏదైనా తప్పు ఆలోచిస్తున్నామేమో అన్న విషయంలో, మంచి అన్న విషయంలో అని చెప్పేసి అనిపించి రియాక్ట్ కావాల. టైం తీసుకున్నా, టైం తీసుకుని ఇంకా ఈరోజు రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. టీజర్కే ఎలా ఉంది, రేపు థియేటర్లో సినిమా పరిస్థితి ఎలా ఉంటుంది? ఏదో మిస్ అవుతుందన్నా. నీకు అర్థమవుతుందో లేదో, నీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ నాకు ఏదో మిస్ అవుతుంది. ఆ కామెంట్ సెక్షన్లో దాదాపు 4900 కామెంట్లు ఉన్నాయండి. కామెంట్లు చూడండి. నేను రియాక్ట్ అయింది 100కి 1,00,000 రెట్లు కరెక్ట్ అంటారు మీరు. ప్రభాస్ కోసం ఏదో కాజల్ అంట, మోహన్ లాల్ అంట, అక్షయ్ కుమార్ అంట, బిఫోర్ వాచింగ్ ఆఫ్టర్, అబ్బో వద్దులేండి. kannappa అఫీషియల్ టీజరు అన్న, మంచన్న మనోజ్ అన్న సినిమాలైనా చూడటానికి ఒకలా ఉంటుంది కానీ ఏమో ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకైతే అర్థం కావట్లా. ఈ టీజర్ చూసిన తర్వాత నా జేబులో నేనే రెండు చేతులు పెట్టుకుని రాత్రి అంతా అటు ఇటు అటు ఇటు అటు ఇటు నడుస్తా కూర్చున్నా. ఇదన్నమాట పబ్లిక్ రియాక్షను. నా రియాక్షనే కాదు, 4900 కామెంట్స్ ఉన్నాయి. ఓ 30 లక్షల మంది చూసినట్టున్నారు, 3 లక్షలు 30 లక్షల మంది చూసినట్టున్నారు. 3 మిలియన్స్ వెళ్ళిందంటే ఓహో చూసినట్టున్నారు. మళ్ళీ ఇది పాన్ ఇండియా లెవెల్లో వస్తుందంట. నా మాటిని ఒకసారి ఆ కామెంట్లు చూడండి అన్న. కామెంట్లు చూసిన తర్వాత అప్పుడు కనుక మనస్తాహ ఉంటే ఓకే, ఒకసారి ఒకసారి చూస్తారని, దయచేసి ఫ్యాన్స్ మీద రివెంజ్ వద్దని మిమ్మల్ని అయితే నేను కోరుకుంటున్నా. ఆ టీజర్ చూసిన తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కావాల రాత్రి అంతా, అందుకోసం అని చెప్పి ఇప్పుడు రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది.